E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నియర్ కదిరి రూరల్ లిమిట్స్లో ఉన్నామండి. మరి ఒకసారి మనం గమనిస్తే ఏదైతే రాయచోటి రాజంపేట రోడ్డు ఉందో, మరి ఈ యొక్క రోడ్డు 4 లైన్ చేయాలనేటువంటి ఆలోచన విధానంలో గత కొంతకాలంగా కూడా ఈ యొక్క రోడ్డు అక్కడక్కడ కూడా రిపేర్లో ఉన్నటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయం. ఏదైతే గాలివీడు నుండి మన కదిరి వరకు అయితే పూర్తి పనులు అయితే కాలేదు. పనులు అనేటువంటివి చాలా మందంగా, చాలా కుంటుగా జరుగుతున్నటువంటి పరిస్థితులు. మరి చాలా ఏళ్ళ నుండి ఈ పనులు జరుగుతున్నా కూడా ఎక్కడా కానీ ముందుకు పోనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. మరి ఇక్కడ వచ్చేటువంటి, మరి ముఖ్యంగా ఇక్కడ మనకి ఎన్పి కుంటలో సోలార్ ప్లాంట్ అనేటువంటిది కూడా ఉంది. సోలారు మరి మన దక్షిణ భారతదేశంలోనే ఈ సోలార్ ప్లాంట్ కూడా ఒక పేరుగాంచినటువంటిది మన సోలార్ ప్లాంట్. మరి ఈ సోలార్ ప్లాంట్కి అలాగే ఇక్కడ గాండ్లపెంట, మరి ఎన్పి కుంట, గాలివీడు, రాయచోటి, రాజంపేట, మరి తదితర ప్రాంతాలకు కూడా వెళ్ళేటువంటి ముఖ్యమైనటువంటి రోడ్డు ఇది. మరి ఇక్కడ మనం ప్రజెంట్ ఇప్పుడు కంతంపల్లి దగ్గర ఉన్నామండి, కదిరి రూరల్ లిమిట్స్లో. మరి ఇక్కడ వచ్చేటువంటి వాహన చోదకులు ఎవరైతే వాహనదారులు ఉన్నారో, మరి ముఖ్యంగా తిరుపతికి వెళ్ళాలన్నా కూడా ఈ రూట్లో చాలా దగ్గర మనకి. ఎక్కడ ఎట్లా అంటే రాయచోటి నుండి పీలేరు, పీలేరు నుండి తిరుపతి వెళ్ళేటువంటి యాత్రికులు. మరి ఇలాంటి తరుణంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి యోగి వేమన గారి యొక్క సమాధి కూడా కటారుపల్లి, గాండ్లపెంట మండలం కటారుపల్లి గ్రామం ఈ రోడ్డు నుండి వెళ్ళాలి. మరి అలాగే మన గూటిబయలు తిమ్మమ్మ మర్రిమాను అనేటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గిన్నీస్ వరల్డ్ రికార్డుకి చెందినటువంటి తిమ్మమ్మ మర్రిమాను చూడ్డానికి కూడా టూరిస్టులు ఇటువైపు వెళ్ళేటువంటి పరిస్థితి ఈ రోడ్డు గుండానే. మరి ఇలాంటి తరుణంలో ఈ రోడ్డు అనేటువంటిది ఒక 3 సంవత్సరాల నుండి ఈ యొక్క రోడ్డు వేసే దాంట్లో ఉన్నారు. మరి ఈ రోడ్డు కూడా నత్తనడకన పనులు జరుగుతున్నటువంటి పరిస్థితులు. మరి ఇప్పుడు వచ్చిన నూతన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటిది కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు మరి దీని ముందే ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టడమే ఈ యొక్క రోడ్డు పూర్తి చేస్తామని చెప్పారు. ఆయనకి ఎలాంటే కదిరి ప్రజానికం, మరీ ముఖ్యంగా గాండ్లపెంట, ఎన్పి కుంట, గాలివీడు తదితర ప్రాంతాల ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం. ఎలాంటే ఈ అవస్థలు గుర్తించి మొట్టమొదటగా ఈ ప్రాంతంలో ఏ విధంగా అవస్థలు పడుతున్నారు. ఒక రెండు బస్సులు వస్తే ఓ బస్సు దిగి ఓ బస్సు వెళ్ళడానికి, లేదంటే ఒక వెహికల్ వచ్చిన తర్వాత ఇంకో వెహికల్ వెళ్ళడానికి చాలా నానా అవస్థలు పడేటువంటి పరిస్థితులు. అలాగే టూ వీలర్లో వచ్చేటువంటి, త్రీ వీలర్లో వచ్చేటువంటి వారు కూడా చాలా కూడా అవస్థలు పడేటువంటి, చిన్న చిన్న యాక్సిడెంట్లు, కాళ్ళు చేయి ఇరిగినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. దాంట్లో భాగంగా మనము ఇప్పుడు మనం ఒకసారి గమనిస్తే మన కదిరి శాసనసభ్యులు దీన్ని ముఖ్యంగా ఖచ్చితంగా దీన్ని పూర్తి చేస్తామని చెప్పారు. మరి దాంట్లో భాగంగానే ఇప్పుడు మనం చూసాం, వాహనదారులు కూడా బండి నిలబెట్టి సోదరుడు చెప్తున్నాడు, మీరు చెప్తున్నటువంటిది రెండు మూడు యాక్సిడెంట్లు కాదండి, 10-15 యాక్సిడెంట్లు జరిగాయి అని చెప్తున్నారు. ఎలాంటే చాలా అవస్థలు, టూ వీలర్లో వచ్చేకి భయపడతారు. మరీ ముఖ్యంగా నైట్ పూట అయితే పాపము 5 దాటితే, 6 నుండి చీకటి పడితే నైట్ వచ్చేకి వాహన ఈ ప్రాంతానికి వచ్చి వెళ్ళేటువంటి చాలా గ్రామాలు ఉన్నాయి, ఈ రెండు మండలాలు ఉన్నాయి. అలాగే ప్రధానమైనటువంటి దారుల్లో కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి హిందూపూర్ రోడ్డు కావచ్చు, మదనపల్లి రోడ్డు కావచ్చు, అలాగే మన అనంతపూర్ రోడ్డు కావచ్చు, ఈ రోడ్డు కూడా ప్రధాన భూమిక పోషించేటువంటివి. మరి ఇలాంటి తరుణంలో ఈ రవాణా శాఖకు సంబంధించి, ఆర్ఎంబికి సంబంధించి ఈ యొక్క ఏదైతే రోడ్లకు సంబంధించినటువంటిది చాలా అవస్థలు పడేటువంటి ప్రజలు. మరి అవి మనం చెప్తే రెండు మూడు యాక్సిడెంట్లు అయ్యాయంటే కాదు, 10-15 అయ్యాయని వాహనదారులు చెప్తున్నారు. ఏమంటే అంత పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. మరి ఇలాంటి రోడ్డును బాగు చేయాల్సినటువంటి బాధ్యత నా భుజస్కంధాల మీదకి తీసుకుంటానని గౌరవ శాసనసభ్యులు మన కదిరి కందికుంట వెంకటప్రసాద్ గారు చెప్పిన దానికి మరొకసారి మా ఈ News తరపున కూడా ఆయనకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలుపుకుంటున్నా. మరి ఈ రోడ్డు పూర్తి అయితే ఈ ప్రాంతంలో అభివృద్ధి కూడా ముందుకు సాగుతుంది. దేనికంటే ప్రధానమైనటువంటి శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడానికి వివిధ రాష్ట్రాల నుండి, దేశ నలుమూలల నుండి కూడా ఈ ప్రాంతానికి విచ్చేస్తుంటారు భక్తాదులు. మరి స్వామివారితో పాటు ఏదైతే టూరిజంకి సంబంధించినటువంటిది యాత్రిక ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో, యోగి వేమన గారి సమాధి కటారుపల్లి గ్రామం నందు, మరి అలాగే తిమ్మమ్మ మర్రిమాను కావచ్చు, అలాగే మన దక్షిణ భారతదేశంలోనే పేరుగాంచినటువంటి ఏదైతే సోలార్ సబ్స్టేషన్ ఉందో అది కావచ్చు, మరి అలాగే వెలుగిల్లు ప్రాజెక్టు కావచ్చు, ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా అయినటువంటివి ఉన్నాయి. మరి ఇటువైపే నెల్లూరుకు వెళ్ళొచ్చు, రాజంపేట, రాపూరు తదితర ప్రాంతాల నుండి. అలాగే తిరుపతి, ప్రపంచంలో తిరుమల దేవుణ్ణి దర్శించుకోవడానికి, వెంకటరమణ స్వామిని దర్శించుకోవడానికి మన కదిరి ప్రాంతం గుండా ఉంటే ఈ రూట్ నుండే వెళ్ళేటువంటి భక్తాదులు ఉన్నారు. కనుక ఈ రోడ్డు త్వరగతిని పూర్తి అవుతుందని కదిరి ప్రజలంతా కూడా ఆశిద్దాం.